హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ recipe అనమాట. bun dosa. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకున్నాము. బన్సీ రవ్వ అంటాం కదా, సన్నగా ఉంటుంది, అది తీసుకున్నాం అనమాట. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. మనకి చక్కగా ఫ్రై అవ్వాలండి, మాడకూడదనమాట. అందుకని సిమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూనే ఉండాలన్నమాట. అప్పుడే మనకి అంతా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సేమియా అండి, ఇది రోస్టెడ్ సేమియా నేను అరకప్పు తీసుకున్నాము. ఇది ఒక 30 సెకండ్ల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు కనుక తెల్ల సేమియా కనుక తీసుకునేటట్లయితే దాన్ని సపరేట్గా ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకి కరెక్ట్గా ఫ్రై అవుతుందనమాట. ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియానే కాబట్టి నేను కలిపే వేసేసానండి. లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇలా మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత ఒక కప్పు మజ్జిగ వేసుకుందామండి. మీరు కావాలంటే అరకప్పు పెరుగు, అరకప్పు నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకే కప్పు మజ్జిగ వేసేసాను అనమాట. మనకి ఇదైతే సరిపోదండి, ఇంకా కొంచెం పడుతుందనమాట. ఇంకొక అరకప్పు దాకా నీళ్ళు అయితే పడతాయి. అరకప్పు నీళ్ళు వేసుకుందాము. వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. మీరు కనుక తెల్ల సేమియా తీసుకునేటట్టయితే దాన్ని సపరేట్గా ఫ్రై చేసుకోండి. అలానే నానబెట్టుకునేటప్పుడు కూడా ముందు రవ్వ నానబెట్టుకోండి, తర్వాత లాస్ట్లో ఒక 2 నిమిషాల ముందు సేమియా వేసుకుంటే సరిపోతుంది. లేదంటే అది ఎక్కువగా మెత్తబడిపోతుంది. ఇది రోస్టెడ్ సేమియానే కాబట్టి నేను కలిపి నానబెట్టేసానండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము, సరిపోతుంది నానితే. ఈలోగా దీనికి తాలింపు వేసుకుందామండి. కడాయి పెట్టుకొని కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ. మనకి పప్పులన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకుందాము.
ఈ అల్లం మనకి నూనెలో మంచిగా ఫ్రై అయిపోవాలండి. చూసారు కదా, అల్లం చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. దీన్ని నేను చాపర్లో కట్ చేశానండి. మీరు మామూలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఒక్క పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే చాలు. ఉల్లిపాయ ఇలా మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసేసుకుందాము. ఇది ఒక చిన్న సైజ్ క్యారెట్ అండి, దాన్ని సన్నగా కట్ చేసుకున్నాం అనమాట. చాపర్లో వేసేసి దాన్ని కూడా వేసేసుకుందాం. క్యారెట్ వేసిన తర్వాత ఇంకా మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. వెంటనే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని ఇలా పక్కన పెట్టేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని 5 నిమిషాల తర్వాత చూద్దాము. మనకి రవ్వ చక్కగా నానిపోయింది. చూసారు కదా, మంచిగా సెట్ అయిపోయింది అనమాట. అంతా పీల్చేసుకుంది మంచిగా నీళ్ళు అంతాను. ఇంకా దీనిలో అయితే ఇంకొక అరకప్పు దాకా అయితే నీళ్ళు పడతాయండి. ఇప్పుడు చెక్ చేసుకుంటే కలుపుకుందాము కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుని. రోస్టెడ్ సేమియా అనుకోండి, మనకి తొందరగా మెత్తబడదు అనమాట. ఇలా ఉంటేనే మనకి బాగుంటుంది. క్రంచీ క్రంచీగా వేగిన తర్వాత ఆ సేమియా అనేది మనకి తగులుతూ కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. మొత్తం మంచిగా కలిపేసుకుందాము. కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు వేసి పెట్టుకున్న తాలింపును కూడా వేసేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఒక చిటికెడు వంట సోడా వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీనిలో వచ్చేసి బైండింగ్ కోసం వచ్చి మనం ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకుందాము.
గోధుమ పిండి అనేది లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. వేసేసి మొత్తం ఎక్కడ ఉండలు కానీ ఏమి లేకుండా మంచిగా కలిపేసుకుందామండి. అవసరపడితే ఇంకా 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు వేసుకోండి. ఇంకా అంతకంటే నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు. కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టుకుందాము. లోతుగా ఉంటుంది కదా తాలింపు కడాయి, దాన్ని పెట్టుకుందామండి. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఒక గరిటె పిండి వేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకున్నామంటే మనకి మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు కరకరలాడుతా. ఒక పక్క మనకి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. చూసారు కదా, రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందామండి. ఇంకొకటి కూడా వేసి చూపెడతాను. మనం వేసుకున్న నూనె వచ్చేసి రెండింటికైతే వస్తుందండి. కానీ అలా కొంచెం నూనె ఎక్కువగా వేసుకుంటేనే మనకి మంచి క్రిస్పీగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలిందనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఈరోజు పల్లీ చట్నీ, టొమాటో చట్నీతో అయితే మనం చేసుకున్నామండి. టేస్ట్ చాలా బాగుంది. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.